Hello friends, welcome back to my channel. ఈ వీడియో అయితే మా వారు ఖత్తర్కి వెళ్ళిన రోజు వీడియో. మా వారిని అయితే చెన్నై ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేసేసి మా తమ్ముడు మా నాన్న అటునుంచి అటే చెన్నైలో army canteen కి అయితే వెళ్ళేసి కొన్ని సరుకులు అయితే తీసుకొచ్చారు ఇంటికి కావాల్సినటివి. ముందైతే చూడండి, మూట అయితే విప్పేసి దాంట్లో ఉన్న గోధుమ పిండి ప్యాకెట్ అయితే తీసేసాడు, ఫైవ్ కేజీస్ది. ప్రతి నెల army canteen నుంచి అయితే ఈ సరుకులు అయితే తెస్తూ ఉంటారు మా నాన్న. ఎప్పుడు నెల్లూరు నుంచే తీసుకొస్తారు ఎక్కువ, ఎందుకంటే మా నాన్న జాబ్ చేసేది నెల్లూరులోనే కాబట్టి ఎక్కువ నెల్లూరు నుంచి తీసుకొచ్చేస్తారు. ఈసారి అయితే చెన్నై వెళ్ళారు కాబట్టి మా హస్బెండ్ని డ్రాప్ చేసేసి రావడానికి అటు నుంచి అటే వెళ్ళి చెన్నై నుంచి తీసుకొచ్చేసారు ఈసారి అయితే. చూడండి ఫ్రెండ్స్, ఏమేమి తీసుకొచ్చారో అన్నీ ఒకసారి అయితే మీకు చూపిస్తాను. ఇదైతే చూడండి, ఖర్జూరం డబ్బా, ఖర్జూరం డబ్బా ఒకటైతే తీసుకొచ్చున్నారు. ఓపెన్ చేసి ఇంకా మా తమ్ముడు అయితే ఫస్ట్ నోట్లో అయితే వేసుకునేసాడు. ఇంకా బాబుకైతే ఈ కాజు బిస్కెట్స్, ఫ్రూటీ ఒకటి. చూడండి, ఇంటికి కావాల్సినటివన్నీ, కిసాన్ జాము, తాజ్మహల్ టీ ప్యాకెట్, ఇంకా Sundrop oil, Surf Excel soap, Cinthol soaps, Taj Mahal tea ప్యా టీ పౌడర్, ఇంకా ఇయర్ బడ్స్, మెస్వాక్ పేస్ట్, మ్యాగీ బాబు కోసం. ఇదైతే చూడండి సర్ఫ్ ఎక్సెల్ మ్యాటీ లిక్విడ్, ఇదైతే కోకోనట్ ఆయిల్, ఇంకా హార్పిక్, ఇదైతే గిన్నెల సబ్బు. ఇలాంటివి రెండు డబ్బాలు అయితే తీసుకొచ్చారు. ఎక్కువ ఎక్కువే తీసుకొచ్చున్నారు ఫ్రెండ్స్ ఆల్మోస్ట్. ఇదైతే చూడండి సేమియా ప్యాకెట్, కందిపప్పు, సేమియా ప్యాకెట్లు అయితే రెండు తీసుకొచ్చేసారు. కందిపప్పు ఒక కేజీది ఒకటే తీసుకొచ్చారు. ఇదైతే Mysore sandal gold, Surf Excel Surf packet, ఇంకా ఏరియల్ సర్ఫ్ ప్యాకెట్ ఒకటి, విక్స్ వేపోరబ్బు అన్నీ అయితే తీసుకొచ్చేసారు ఫ్రెండ్స్. చూసేయండి, army canteen లో కొంచెం డిస్కౌంట్ వస్తుందని అక్కడ నుంచి అయితే ప్రతి నెల తీసుకొచ్చేస్తారు. ఇంకా నెస్ కాఫీ ప్యాకెట్ ఒకటి, ఇంకా ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే ఫైనల్గా మా బాబు కోసం రెండు కిండర్ జాయ్లు అయితే తీసుకొచ్చారు. ఇంకా అవైతే చూడండి, ఓపెన్ చేయమని మా అమ్మ దగ్గర అయితే తీసుకెళ్ళి ఇస్తా ఉన్నాడు, ఓపెన్ చేయి ఓపెన్ చేయని. నెక్స్ట్ అయితే మా వారు ఖతర్కి వెళ్ళిన వీడియో నేనైతే పోస్ట్ చేస్తున్నాను, లగేజ్ ప్యాకింగ్. ఇంకా మా వారి కోసం నేను ఏమేమి వంటలు చేశానో ఖతర్కి తీసుకెళ్ళడానికి మొత్తం అయితే వీడియోస్ తీసి పెట్టున్నాను ఫ్రెండ్స్. చూడాలనుకుంటే నా ఛానల్లో అయితే వెళ్ళి చూసేయండి. ఇంకా కిండర్ జాయ్ అయితే చూడండి, ఓపెన్ చేసి తినిపిస్తూ ఉంటే మా తమ్ముడు వద్దు వద్దు అంటా ఉన్నాడు. ముందైతే ఓపెన్ చేసే వరకు అయితే వదలలేదు, ఓపెన్ చేసిన తర్వాత అస్సలు తినట్లేదు వీడు. ఇంకా దాంట్లో వచ్చిన బొమ్మలను అయితే చూడండి, ఇంకా మా తమ్ముడు అయితే అతికిస్తూ ఉన్నాడు ఫ్రెండ్స్.
ఇవే ఫ్రెండ్స్ మా నాన్న ఇంకా army canteen నుంచి తీసుకొచ్చిన సామాన్లు అయితే ప్రతి నెల తీసుకొస్తూనే ఉంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని నా వీడియోస్ చూడాలనుకుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, please support me. Next వీడియోలో కలుద్దాం.